ఈ వీడియో నా కోసమే కాదండి, మీ అందరి కోసం కూడా చేస్తున్నా. అయితే ఎడం పక్క అయితే కిడ్నీలో స్టోన్ అయితే పడిందండి. అంత ఎక్కడెక్కడ నొప్పి వస్తుందంటే ఇక్కడ ఏనికి నుంచి ఇక్కడికి ముందుకు వచ్చింది సార్ నాకు అది అని చెప్పేసరికి, ఇందిరా జీవితం బాగానే ఉందిలే అనుకునేసరికి సడన్గా దెబ్బ కొట్టేసిందని చాలా బాధపడ్డా. దాదాపు ఆకు తినేసరికి మా కొడుక్కి కిడ్నీలో స్టోన్స్ అయితే కరిగిపోయినాయి అని దగ్గర నుంచి దీని మీద వీడియో చేయాలా, పది మందికి ఉపయోగపడుతుంది అనేసి ఈ వీడియో అయితే చేస్తా. తిన్నా నాకు ఇది నెల రోజులు తిన్నా అంటే మీరే చూడండి, మీరు కూడా ఆనందంగా ఉంటారు. అదే నాకు వంద రెట్ల సంతోషం. Okay, hi friends, welcome to my channel అండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ అయితే చేసి ఈ వీడియోకి అయితే సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు, ఈ వీడియో అయితే పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. ఈ వీడియో నా కోసమే కాదండి, మీ అందరి కోసం కూడా చేస్తున్నా. ఎందుకంటే నాకు ఇంతకుముందు కిడ్నీలో స్టోన్స్ అయితే ఉండేటండి. ఆ కిడ్నీలో స్టోన్స్ అయితే నేను ఒక మూడు రకాలైతే ఆకులు అయితే తిన్నా అండి. అవి అయితే కరిగిపోయాయి. ఎంత అంటే కరెక్ట్గా ఫోర్ పాయింట్ ఫైవ్ ఎంఎం ఉండేది నాకు స్టోన్ అయితే. నేను బాగా నెల రోజులు అయితే ఎలాగోలాగా ఇబ్బందిగా ఉన్నా సరే కష్టపడి తిన్న ఆకు. ఈ మూడు రకాల ఆకులు తినేసరికి అన్నీ మంచిదే అండి ఆరోగ్యానికి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఏం కాదు. నేను ఇప్పుడు స్టిల్ ఎలా ఉన్నా అంతే అండి. నాకైతే ఎడం పక్క అయితే కిడ్నీలో స్టోన్ అయితే పడిందండి. అంతకుముందు హోటల్లో డ్యూటీలు చేసేవాడిని, మాస్టర్నండి, చపాతీ పరోటా వేసేవాడిని. మంచిగా లైఫ్ లీడ్ చేస్తున్నా. నేను ఇంకా సంపాదనలో పడ్డా. మన వర్కింగ్ డేస్లో కూడా చాలు ఈ లైఫ్, ఈ జీవితానికి ఈ జీతం చాలు. రోజుకు వెయ్యి రూపాయలు సంపాదించేవాడినండి. జీతం ఎందుకు దాపెట్టుకోవడం మీ దగ్గర. దాదాపు పనిలో చేరి ఒక నాలుగు నెలలు అయితే అయిపోయిందండి. నాలుగు నెలలు అయిపోయిన తర్వాత సడన్గా ఒకరోజు పెయిన్ వచ్చింది. అంతకుముందు కూడా చేసేవానండి నేర్చుకొని వచ్చి, కాకపోతే సడన్గా ఈ పెయిన్ వచ్చేసరికి నాకు ఏం అర్థం కాల, ఏం చేయాలో అస్సలు అర్థం కాలే. ఈ సడన్ పెయిన్ వచ్చేసరికి మా దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే హడావిడిగా ఆ డ్యూటీ అక్కడ వదిలేసి వెళ్ళిపోయానండి. ఉదయాన్నే పూరి వేస్తున్నా, ఆ డ్యూటీ కూడా వదిలేసి వెళ్ళిపోయా అక్కడికి. నాకేం అర్థం కాలే, ఈ పెయిన్ ఎందుకు వచ్చిందో నాకు అస్సలు అర్థం కాలే. అక్కడ పోయి చూస్తేనేమో కొద్దిసేపటి తర్వాత డాక్టర్ దగ్గరికి ఓపీ రప్పించుకొని పోయి అడిగేసరికి ఎక్కడెక్కడ నొప్పి వస్తుందంటే ఇక్కడ ఎనికి నుంచి ఇక్కడికి ముందుకు వచ్చింది సార్ నాకు అది అని చెప్పేసరికి, అయితే నీకు ఖచ్చితంగా కిడ్నీలో స్టోన్స్ ఉంటాయమ్మా, ఒకసారి నువ్వు స్కానింగ్ అయితే వెళ్ళాలన్నాడు. ఆ రోజు పెయిన్ కిల్లర్లు అయితే వేశారు, కానీ తగ్గలేదు, అంత అయినా కానీ తగ్గలేదు. సర్లే కదా అని నంద్యాలలో ఫేమస్ హాస్పిటల్ శాంతిరామ్ హాస్పిటల్, మీరు గూగుల్లో కొట్టినా కానీ శాంతిరామ్ హాస్పిటల్ నంద్యాల అని కొడితే వస్తుంది. ఆ హాస్పిటల్కి అయితే వెళ్ళానండి. వెళ్ళి చూపించుకున్నా. చూపించుకుంటే వాళ్ళేమో ఫోర్ ఎంఎం స్టోన్ ఉంది, ఫోర్ పాయింట్ ఫైవ్ ఎంఎం అండి స్టోన్ ఉంది, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అందులో పత్యం ఉండాలి అది ఇది అని చెప్పారు. సర్లే కదా అని అనుకుంటా ఇంకా చా ఇంటికి వచ్చాను. పని చేయలేకపోయా, ఏం చేయలేకపోయా, అసలు ప్రతిరోజు నొప్పితో బాధపడ్డా బాగా.
ఇంద్ర జీవితం బాగానే ఉందిలే అనుకునేసరికి సడన్గా దెబ్బ కొట్టేసిందని చాలా బాధపడ్డా. దాదాపు రెండు నెలలు అయితే అలాగే ఉండిపోయా, ఏ సొల్యూషన్ లేక, ఎవరు ఏం చెప్పక. సర్లే కదా అనుకొని ఇలా ఉన్న సమయంలో నాకైతే దేవతలాగా చెప్పింది ఒక ఆమె, ఈ ఈ కిడ్నీలో స్టోన్స్ పోవాలంటే మా కొడుకు ఈ ఆకు తినేసరికి మా కొడుక్కి కిడ్నీలో స్టోన్స్ అయితే కరిగిపోయినాయి అని. ఫస్ట్ నేనైతే నమ్మలేదు, కిడ్నీలో స్టోన్స్ ఎందుకు కరిగిపోతాయి అనుకున్నా, ఆకు తింటే కరిగిపోయేది ఏందిరా అనుకున్నా. తర్వాత అయినా కానీ మనం పట్టు వదలకుండా ఒకసారి ఇది కూడా ట్రై చేసి చూద్దాం, డాక్టర్లు ఇన్ని ఇన్ని రోజులుగా డాక్టర్ల చుట్టూ తిరిగే కదా ఈ రెండు నెలల పాటు, ఒకసారి ఇది కూడా ట్రై చేస్తే సరిపోద్ది కదా అని ఈ ఆకు అయితే, ఈ మూడు రకాల ఆకులండి, ఈ మూడు రకాల ఆకులు ఉదయాన్నే పరిగెడుపుతో అయితే తినాలా, ఇవే వీటిని కూడా ట్రై చేసి చూద్దామని ట్రై అయితే చేశాను అండి. నాకైతే రిజల్ట్ అయితే సూపర్ వచ్చిందండి. కిడ్నీలో స్టోన్స్ అయితే ఆ స్టోన్ అయితే కరిగిపోయింది. నేను ఇప్పుడైతే చాలా సంతోషంగా ఉన్నా. ఆ పెయిన్ నుంచి దాని నుంచి తప్పించుకున్నా నేను అసలు. ఆకు ఎలాగుంటుందో కూడా ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తా. ఆ కిడ్నీలో స్టోన్స్ కరిగిపోయే ఆకు ఈ విధంగా వాడాలో, ఎలా ఎలా వాడాలో మొత్తం ఈ వీడియోలో చూపిస్తా రండి. ఆకైతే చూపిస్తా రండి. ఇంక మరి ఒక అన్న రీసెంట్గా యూట్యూబ్లో అయితే ఒక వీడియో పెట్టాడు, కిడ్నీలో స్టోన్స్ వల్ల నా పరిస్థితి ఇలా అయిందని. ఆయన ఎవరో కాదు, ఫేమస్ యూట్యూబర్ ఆయన అయితే, మోటివేషనల్ స్పీచరు. అదే అండి, మోటివేషన్గా స్పీచ్లు ఇచ్చారు కదండి ఆయన. ఆయన ఇప్పుడు ఆపరేషన్ చేయించుకొని ఆ కిడ్నీలో స్టోన్స్ అయితే పోగొట్టుకున్నా అని చెప్తున్నాడు. దానికాడికి ఇది బెటర్ ఆప్షన్ అండి, మూడు రకాల ఆకులు తింటే. నేనైతే ప్రస్తుతానికి ఈ ఆకు పేరు ఏంది చెప్తా, కొండపిండి ఆకు. ఈ ఆకు పేరు అయితే మాత్రం ఈ ఆకు అయితే ఈ ప్లేస్కి ఆల్రెడీ వచ్చేసా, దీని మీద వీడియో చేయాలా, ఆ వీడియో చూసిన దగ్గర నుంచి దీని మీద వీడియో చేయాలా, పది మందికి ఉపయోగపడుతుంది అనేసి ఈ వీడియో అయితే చేస్తాను. ఇదిగోండి ఇదిగోండి మనకు ఇదిగో ఈ విధంగా అయితే ఉంటుంది కొండపిండి ఆకు అంటే. దగ్గర నుంచి చూపిస్తాను మీకు. కొన్ని చెట్లు మళ్ళీ తెగమాక పడిపోతారు మీరే, మీరైతే జాగ్రత్తగా ఉండాలా. ఇదిగోండి ఇది కొండపిండాకు, ఇదిగో చూడొచ్చు మీరు, దీన్ని కొండపిండాకు అంటారు. ఈ కొండపిండాకు తింటే కిడ్నీలో స్టోన్స్ అయితే కరిగిపోతాయి, పక్కా నిజం అండి. ఈ కొండపిండాకుతో ఉదయాన్నే పరిగెడుపున మనం అన్నం తినకముందే ఈ కొండపిండాకు ప్లస్ వేపాకు చిగుర్లు ఉంటాయి కదండి, వేపాకు చిగుర్లు అలాగే తులసాకు, ఈ మూడు గుప్పెడంత తీసుకొని పరిగెడుపున తిని మింగేయాల. అట్నే పసురుతో సహా మింగేసి ఒక చెంబు నీళ్ళు అయితే తాగాలండి. ఇప్పుడైతే ప్రజెంట్ ఈ ఈ ఆకు అయితే నేను తిని చూపిస్తాను మీకు, డౌట్ కదండి, పట్టుకోరా అన్నట్టే ఉంది, కనపడుతుంది. ఇప్పుడు ఇదిగోండి ఆకు, ఇది ఇది కొద్దిగా మీరైతే నీట్గా కడుక్కోండి. ఇప్పుడు కడగడానికి నీళ్ళు కూడా లేవు, ట్యాంకుకి రావడం లేడా.
ఇదిగోండి, ఇదిగో కొద్దిగా అయితే తీసుకున్నా నేను, బాగా చూడండి. ఇది కొండపిండి ఆకంటే ఏముంది తిని చూపిస్తా. ఇంతకుముందు నేను ఎంతో తిన్నా, నాకు ఇది నెల రోజులు తిన్నా అంటే మీరే చూడండి. ఇదైతే చేదు ఏమి ఉండదు, ఇదైతే బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే వేపాకు కొంచెం చేదు అనిపించదు, దాంతో ప్లస్ తులసాకు వేసుకుంటే చేదు గీదు అనేది ఏమి ఉండదు, లైట్గా అనిపించదు. కాకపోతే తిని మింగేయడమే, ఏం కాదు. మన కిడ్నీలో రాళ్ళు పోయి మన ఫ్యామిలీతో సంతోషంగా మన కుటుంబాన్ని జాగ్రత్త చూసుకోవాలంటే ఇదే మంచి ఆప్షన్. ఇంత మించి ఇంకా వేరే ఆప్షన్ అయితే ఉండదు. పచ్చిది కాబట్టి కొంచెం పసురు పసురుగా ఉంటుంది, కానీ తిని మింగేయడమే. దీనివల్ల ఇంత బెనిఫిట్ ఉందన్నప్పుడు కొంచెం కష్టమైన తింటే ఏం కాదండి. చూడ చూసారు కదా, దీంతో అయితే ఎటువంటి ఫేక్ అయితే లేదండి. నేనైతే ఇక్కడైతే పెడతా చూడండి రిపోర్ట్, నా రిపోర్టు మీరు నమ్మకపోవచ్చు, అందుకే నా రిపోర్ట్లు కూడా అయితే ఇక్కడ పెడతా నేను, చూడండి. ఖచ్చితంగా కిడ్నీలో స్టోన్స్ అయితే కరిగిపోతాయి పక్కా. బాగున్న లైఫ్లోకి శత్రువులాగా వస్తుంది అనమాట ఇది. ఇప్పుడైతే పోతుంది ప్రశాంతంగా. నెల రోజులు వాడినామనుకో ఈ ఆకును మాత్రం మన లైఫ్ అయితే లీడ్ చేయొచ్చు. ఈ రెండు రోజులకైతే ఖాళీగా ఉన్నానండి. రాజకీయ పాపం ఒంట్లో బాగాలేదు కండి, తన జాగ్రత్తగా ఇది చూసుకోవాలా. నాకైతే మొట్టమొదటి బాధ్యత ఏదంటే ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీ టైంలో రాజీని చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలా. ఇదేరా చూపిద్దాం మళ్ళా. కొండపిండాకు ఈ విధంగా అయితే ఉంటుంది, జాగ్రత్తగా చూడండి.
ఫోటోలో పెట్టు.
పోస్ట్ కూడా ఒకటి పెడతాను చూడండి. కొండపిండాకు ఈ విధంగా ఉంటుంది. దీనిలాగే వేరే ఆకులు చాలా ఉంటాయి, కాకపోతే తికమక అయితే పడమాకండి, జాగ్రత్తగా అయితే ఉండండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఇవాళ వీడియో. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదు, ఈ వీడియో అయితే మీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా షేర్ అయితే చేయండి. వాళ్ళకు ఉపయోగపడితే నాకు అంతే చాలండి, మీరు కూడా ఆనందంగా ఉంటారు. అదే నాకు వంద రెట్ల సంతోషం. ఓకే అండి, ఉంటా మరి, బాయ్. లైక్ అయితే చేయకొట్టండి, బాయ్ అండి.